చెంగయ్య వాళ్ళ పెద్ద కొడుకు ఇలా అంటూ ఉంటాడు. అమ్మ అమ్మ వసంత ఏది? వసంత కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు వాళ్ళ అమ్మ దేవమ్మ అయితే, వసంత ఎక్కడికి వెళ్ళడం ఏంట్రా, ఆఫీస్కి వెళ్ళింది, తెలుసు కదా ఆఫీస్కి వెళ్ళిందని నీకు చెప్పలేదా అని చెప్పి అక్కడి నుండి గబగబా బయటకు వచ్చేస్తుంది. అది చూసిన దేవమ్మ వాళ్ళ ఆయన చెంగయ్య అయితే, ఏంటి దేవమ్మ అంత హడావిడిగా బయలుదేరుతున్నావు, ఏంటి నీ పెద్ద కోడలు లేదని పెద్ద కొడుక్కే తెలియకుండా వెళ్ళిపోయిందా అని చెప్పి అడుగుతాడు. అవునండి వసంత ఆఫీస్కి వెళ్ళిందండి అని చెప్పి దేవమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక దేవమ్మే తన పెద్ద కొడుకుకి బట్టలు అవి తీసుకుని వెళ్తుంది. అది చూసి చెంగయ్య అయితే నవ్వుకుంటూ ఉంటాడు. ఇదిగోరా బట్టలు బయటే ఉన్నాయి, ఇస్త్రీ కూడా చేయలేదురా అని చెప్పి వాళ్ళ అమ్మ తనకి బట్టలు ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అది చూసి చెంగయ్య అయితే ఇలానే అవుతుంది, నాకు తెలియనిదా ఏంటి అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ పెద్ద కొడుకు అయితే వసంతకి కాల్ చేస్తాడు. కాల్ చేస్తే వసంత వేరే వాళ్ళతో మాట్లాడటంతో ఎంగేజ్ వస్తుంది. ఏంటి ఎంగేజ్ వస్తుంది ఎన్నిసార్లు చేసినా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అయినా సరే వసంత ఇతని ఫోన్ ఆన్సర్ చేయకుండా అలా ఆ ఫోన్లోనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నా బట్టలు ఐరన్ లేవు, నేను ఎలా వేసుకోవాలని చెప్పి తను అనుకుంటూ ఉంటాడు. Please subscribe.